హాయ్ అండి, చూస్తున్నారు కదా మీరు, ఇవి ఏముంది ఇందులో బొరుగులే అనుకుంటున్నారు కదా, బొరుగులే అండి. కాకపోతే కాస్త డిఫరెంట్ బొరుగులు. మాకు ఇంటి ముందుకు వస్తే ఇవి ఏందో కాస్త డిఫరెంట్గా కనపడేసరికి నేను ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇవి ఏంటి ఇంత పొడుగ్గా ఉన్నాయని అడిగాను. అడిగితే ఇవి బాస్మతి రైస్తో చేసిన బొరుగులు అని చెప్పాడండి. ఇవి నార్మల్ రైస్తో కాకుండా బాస్మతి రైస్తో చేసినవి అని చెప్పాడు. చూడండి ఎంత పొడుగ్గా ఉన్నాయో ఇవి. సేమ్ బాస్మతి రైస్ అయితే ఎలా పొడుగ్గా ఉంటాయో అలాగే ఉన్నాయి. ఈ బొరుగులు కూడా పొడుగ్గా అనిపించాయి. అయితే ఈ బొరుగులకి నార్మల్ బొరుగులకి బాస్మతి రైస్ బొరుగులకి పెద్ద తేడా ఏం లేదండి. కాకపోతే కాస్త సాల్టీగా ఉన్నాయండి, ఎందుకో తెలియదు. నార్మల్గా తినేదానికన్నా కూడా ఇవి కాస్త కారము ఆయిల్ పట్టించి తింటే అయితే బాగున్నాయి. సాల్ట్ వేయకుండా కారము ఆయిల్ వేసి తింటేనే బాగున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇవి నాకు కొంచెం కొత్తగా కనపడేసరికి మీరందరూ కూడా చూస్తారని చెప్పేసి నేను ఈ షార్ట్ అయితే తీస్తున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.